Good morning friends. ఈరోజు మనం ఆనాపానసతి ఆ ధ్యానంలో పత్రిజీ చెప్పిన మరికొన్ని విషయాలు తెలుసుకున్నాము. ఈరోజు సార్ చెప్పిన టాపిక్ వచ్చేసి మిమ్మల్ని మీరొక్కరే బాగు చేసుకోగలరు అనే దాని గురించి సార్ ఏం చెప్పినారంటే, meditation is the is the only way. మిమ్మల్ని మరొక్కరు ఎవ్వరు బాగు చేయలేరు, మిమ్మల్ని మీరే బాగు చేసుకోగలరు. భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్పాడంటే ఉద్ధరే దాత్మ దాత్మానం అని చెప్పారు. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. డాక్టర్ను నిన్ను ఎలా ఉద్ధరిస్తాడు, డాక్టర్ నన్ను ఎలా ఉద్ధరిస్తాడు అని గ్రహించడమే భగవద్గీతకు విరుద్ధము. డాక్టర్ నిన్ను ఉద్ధరిస్తాడని గ్రహించడమే భగవద్గీతకు విరుద్ధము, బుద్ధుడికి విరుద్ధము, జీసస్ క్రైస్ట్ కి విరుద్ధము, ఆధ్యాత్మికతకు విరుద్ధము. కనుక మొట్టమొదట మనం ఏం ఏం తెలుసుకోవాలంటే తెలుసుకున్నామంటే ధ్యానం యవ్వన స్థితిని ఇస్తుంది. ముసలితనంలో కూడా, యవ్వనంలో ఉన్న వాళ్ళు కూడా ముసలితనం రాకుండా చూస్తుంది. మన ఆయుష్ని ఎంత కావాలంటే అంత పెంచుతుంది, అనంతంగా పెంచుతుంది my dear friends అని చెప్పినారు. ధ్యానం చేస్తే యవ్వనంగా ఉండొచ్చు, తొందరగా ముసలి వాళ్ళం అయిపోము. అంటే నిరంతరం శక్తి, విశ్వశక్తి మనలో ఉంటుంది కాబట్టి ఎంతో ఆరోగ్యంగా ఉంటున్నాం ఉంటామని సార్ చెప్తున్నారు. ఇంకా పాపాలు రోగాల గురించి చెప్పారు సారు. ధ్యానం సర్వరోగ నివారణి అని మనం తెలుసుకున్నాము. ఈ రోగాల గురించి ఇంకొంచెం తెలుసుకుందాము. పూర్వజన్మకృత పాపం వ్యాధి రూపేణ పీడితే, మనం గత జన్మలు చేసుకున్న పాపాల ఫలితాలే ఈ యొక్క జన్మలో రోగాలు. చిన్న చిన్న పాపాలు చేస్తే చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద పాపాలు చేస్తే పెద్ద పెద్ద రోగాలు. రకరకాల పాపాలు చేస్తే రకరకాల రోగాలు వస్తాయి. పాపాలు చేయకపోతే రోగాలే రావు అని చెప్తున్నారు. పాపాలే రోగాలని తెలుసుకోవాలి. అంతేకాని ఆ బ్యాక్టీరియా వలన, వైరస్ వలన, వాతావరణ పరిస్థితి వలన ఎవరికి రోగాలు రావు. మనం భగవంతులం. నేను శరీరాన్ని అనుకుంటే రోగాలన్నీ వస్తాయి. హింస మార్గంలో ఉంటే ఈ ఇవన్నీ వచ్చి అటాక్ చేస్తాయి. ఎందుకంటే మనలో శక్తి ఉండదు కనుక. కనుక ఈ యొక్క ఇప్పటిదాకా మనం తెలిసి ఉన్న సైన్స్ వేరే, ఆధ్యాత్మిక శాస్త్రం వేరే. ఇప్పటిదాకా మనము ఈ బ్యాక్టీరియా, వైరస్ అని ఇదంతా వైద్య శాస్త్రంలో ఉంది. ఇది చాలా అల్పమైనది, ఆవగించంతగా ఉంది. కనుక ఈ ఆరోగ్య శాస్త్రం ఏనుగం ఏనుగంత ఆధ్యాత్మిక శాస్త్రంలో కర్మలు చక్కగా ఉండాలి. చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి, మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇక్కడ సార్ ఏం చెప్తున్నారంటే వైద్య శాస్త్రం ఏం చెప్తుందంటే డాక్టర్స్ వాళ్ళ యొక్క జ్ఞానం పరంగా ఈ వైరస్ వల్ల మీకు ఈ జబ్బు వచ్చింది, ఆ బ్యాక్టీరియా వల్ల ఈ జబ్బు వచ్చింది అని చెప్తున్నారు. కానీ అదే ఎంతో అనంతమైన ఆధ్యాత్మిక శాస్త్రంలో, ఏనుగంత ఆధ్యాత్మిక శాస్త్రంలో ఏం చెప్తుందంటే మన కర్మల వల్ల మన రోగాలు ఉంటాయి అని గ్రహించుకుంటాం. ఆ నేను చేసిన తప్పు వల్లే, నేను ఏదో జన్మలో ఈ జన్మలోనో ఆ జన్మ ఇంకొక జన్మలో చేసిన తప్పు వల్లే ఇప్పుడు ఈ రోగాన్ని అనుభవిస్తున్నాను అనని తెలుస్తుంది అని సార్ చెప్తున్నాడు. ఆ ఈ వైద్య శాస్త్రం బాహ్యపరంగా మనకి నిర్ణయిస్తే ఆధ్యాత్మిక శాస్త్రంలో మనం లోపల వైపు నుంచి ఆలోచించడం అనేది జరుగుతుంది. దీని తర్వాత సార్ ఏం చెప్తున్నాడు అంటే హింసా మార్గం నీచము అని చెప్తున్నాడు. మనలో చెడు కర్మలు చేసే పరిస్థితి నుంచి ధ్యానము మనల్ని మంచి కర్మలు చేసే పరిస్థితి దగ్గరకు తీసుకొస్తుంది. My dear friends, చెడు కర్మ అంటేనే హింసా మార్గము. ముఖ్యంగా కోడిని, మేకను, చేపను అన్ని తినటం తినటం కదా, అది పరమ నీచమైన హింసా మార్గము. మానవుడు రాక్షసుడుగా చేస్తున్న కార్యక్రమాలు అవి. ఎవరైతే ధ్యానంలోకి వస్తారో వాళ్ళు క్రమంగా ఈ యొక్క హింస ప్రవృత్తి పోయి అహింస ప్రవృత్తికి వస్తుంది. మాంసాహారం పక్కకి వెళ్ళిపోయి చక్కటి శాకాహారం వస్తుంది my dear friends అన్నారు పత్రి సార్. మాంసాహారము నికృష్టమైనది అని సార్ ఏం చెప్తున్నారంటే మాంసాహారం అనేది చాలా నీచమైనది, నికృష్టమైనది. అది రాక్షసుల భోజనము, మానవుల భోజనం కాదు. దేవతా భోజనం అంతకన్నా కాదు. రాక్షసుల భోజనం మాంసము అని చెప్పారు. మానవుల భోజనం శాకాహారము, దేవతల భోజనము శ్వాసాహారము. Only cosmic energy. ధ్యానం అనేది ఏం చేస్తుందంటే ఈ మాంసాహారుల్ని శాకాహారులుగా చేస్తుంది, శాకాహారుల్ని శ్వాసాహారులుగా చేస్తుంది. అంటే రాక్షసుల్ని మానవులుగా చేస్తుంది, మానవుల్ని దేవతలుగా చేస్తుంది. ఎలాంటి రాక్షసుడైనా, రోజు మాంసం తినేవాడైనా, పంది మాంసం గాని, గొడ్డు మాంసం గాని, చేప మాంసం గాని, ఎలాంటి మాంసం అయినా సరే కాసేపు ధ్యానం చేయండి, ఆ మాంసం తినబుద్ధి కాదు. ఇక హింసా మార్గం వదిలిపెట్టేస్తాము my dear friends అన్నారు సారు. హింస చోడియే హంస పకడియే అని చెప్తున్నాడు. హంస అంటే శ్వాస. హింసను ఇక వదిలిపెట్టేద్దాం, మరి పరమహంసలు పరమహంసను పట్టుకుందాము, పరమహంసులుగా అవుదాము. పరమహింసలుగా ఉన్న మనము పరమహంసలుగా అవుదాము.
రామకృష్ణ పరమహంసగా అవుదాము, యోగానంద పరమహంసగా అవుదాము. మరి మనం అంత పరమహంసలుగా ఎప్పుడు అవుతాము? వచ్చే జన్మలో అవుతామా? ఈ జన్మలో అవుతామా? ఇప్పుడే కావాలి, ఈ జన్మలోనే కావాలి, ఈ జన్మలోనే నేను బుద్ధుణ్ణి కావాలి, ఈ జన్మలోనే నేను కబీర్ని కావాలి. వచ్చే జన్మలో వచ్చే జన్మలోన చల్తా నహే గాడి అని చెప్తారు సారు. అంటే వచ్చే జన్మలోన ఇంకొక ఐదు నెలలకో ఇంకొక ఐదు సంవత్సరాలకో అట్లా కాదు, ఇప్పుడు తెలిసిన వెంటనే ఇప్పుడే కావాలి అని చెప్తున్నాడు సారు. ఇప్పుడే, ఈ రోజే, ఈ క్షణమే మొదలు పెట్టండి అంటున్నారు. హంసను పట్టుకుంటే హింస పారిపోతుంది. దీని గురించి పత్రిజీ ఏం చెప్పారంటే, ధ్యానం చేస్తే మనలోని హింస అంతా పరిగెత్తిపోతుంది. హంసను పట్టుకుంటే హింస పారిపోతుంది. ఇదే ధ్యానం వలన లాభము. ఇంతకన్నా లాభం ఏం కావాలి? మనం హింస ప్రవృత్తి వలన మనకు రోగాలు వస్తున్నాయి. మనం హింస చేయడం వల్లే రోగాలు వస్తున్నాయని తెలుసుకున్నాం కదా. మరి హంసను పట్టుకుంటే హింస పారిపోతుంది. అప్పుడు ఆ హింస పోతే రోగాలు కూడా పోతాయి. ఇంక ఇంతకన్నా మార్పు ఏం కావాలి అని చెప్తున్నాడు సారు. తర్వాత ఇంకా తర్వాత జన్మలు వస్తున్నాయి. చాలా కష్టమైన పరిస్థితుల్లో జన్మ తీసుకోవాల్సి వస్తుంది హింస చేస్తే. హంస ద్వారా మన జీవిత కర్మల్ని సంక్రమం అవుతాయి. సాత్వికమైన కర్మలు చేయడం మొదలు పెడతాము. అంతవరకు తమో గుణమైన రజోగుణమైన రజోగుణ రజో గుణపరమైన మన కర్మల నుంచి సాత్విక కర్మల్లోకి ధ్యానం మనల్ని తీసుకొస్తుంది. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది. నేనేమైనా తప్పు చెప్తే చదివితే క్షమించండి, చదవడానికి ట్రై చేస్తా. అపి చేదస్సి పాపభ్యో సర్వభ్యో పాపకృతం సర్వజ్ఞాన ప్లవన ప్లవనైన విజృణం వృజోనం సంతరిష్యసి అని చెప్తున్నారు. దీనికి అర్థం సార్ ఏం చెప్తున్నాడంటే, శ్రీకృష్ణుడు చెప్పిన శ్లోకానికి అర్థము, మహాపాపాత్ముడి కన్నా మహాపాప పాపాత్ముడైన అంతటి పాపం కూడాను ఒక్క ఆత్మజ్ఞాన వీక్షికతో తొలగిపోతుంది. అంటే అన్నాడు అర్జునుడికి అలా అన్నాడట, ఎంత పాపికే మహాపాపి అయినా కూడా ఆత్మజ్ఞాన వీక్షికతో వాడి పాపం పోతుంది అని చెప్తున్నాడు. ఉమ్ కృష్ణుడు కనుక మనం ఇలాంటి ఒక్క నిమిషం, పాపాత్ముడు కన్నా మహాపాపాత్ముడు అయినా కూడా అంతటి పాపను అంత పాపిని కూడా ఒక్క ఆత్మజ్ఞాన వీక్షికతో తొలగిపోతుంది అయ్యా అర్జున అన్నాడు కృష్ణుడు. కనుక మనం ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము, నేను ధ్యానానికి అర్హుడినా కానా అని దయచేసి చూడవద్దు. ధ్యానానికి అందరూ అర్హులే.
ఎలాంటి పాపి అయినా కూడా ధ్యానం మొదలు పెడితే వాడిలో పాపచరణ అంతా ఎగిరిపోతుంది, అదృశ్యం అయిపోతుంది అని చెప్పారు. My dear friends, మనలో చెడు మనకు తెలియచ్చు, తెలియకపోవచ్చు. మనలో చెడు కానీ చెడు గాని ఆ తెలియని చెడు గాని అంతా పరిగెత్తిపోతుంది. మనలో మంచి ఏంటి అనేది మనకు తెలియవచ్చు, తెలియకపోవచ్చు. మనకు తెలియని మంచి అంతా కూడా మనలో వచ్చేస్తుంది, తెలిసిన మంచి పరిగెత్తుకుపోతుంది. ఇక్కడ.